భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో. అందరు కూడా మమ అనుకోండి. ఇప్పుడు ఎవరు కూడా మాట్లాడుకోకుండా నేను చెప్పింది కాస్త మంత్రాలు వినండి. అందరు కూడా మమ అనుకోండి. ఉపాత్త సమస్త వృత్తక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర భాగే శ్రీశైలస్య వాయువ్య దేశే రేవా కృష్ణయోః మధ్యే దేశే యజ్ఞాగారే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహ. మేము ఈ యాగాన్ని నిర్వర్తిస్తున్నామంటే నీ యొక్క అనుగ్రహంతో ఇక్కడ సేవ చేసే భాగ్యం మాకు కల్పించు అని చెప్పి మీ కోరికలు ఏమున్నాయో ఆ స్వామివారికి, ఆ కృష్ణ పరమాత్మునికి చెప్పుకోండి. అందరు కూడా అస్మాకం అనుకోండి. సకుటుంబస్య క్షేమస్థైర్వీర్విధి అభయ ఆయురారోగ్యకామ్యార్థ ప్రసిద్ధ్యర్థం సర్వరోగ సర్వగ్రహ సర్వబాధా నివారణార్థం సర్వశ్రేయోభివృద్ధ్యర్థం అస్య శ్రీ భగవతః దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పురాణ పురుషోత్తమస్య భక్తజన సంరక్షకస్య చతుర్ధర భువనాధీశ్వరస్య శ్రీ రాధా రుక్మిణీ సత్యభామా సమేత గోపాలకృష్ణ స్వామినః అతిరుద్రస్వామి నమః. ఐకచండీ మాత్రే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి సకలశక్తి స్వరూపిణి సత్తం క్షామ డాంబర మహామారీచ జార చోరాద్య సకల బాధానువృత్తి ద్వారా సర్వశ్రేయోభివృద్ధ్యర్థం పక్షే పక్షే మాసే మాసే సువృష్టి ప్రాప్త్యర్థం కర్షకానుకూల వర్ష ప్రాప్త్యర్థం అతివృష్టి అనావృష్టి పీడా పరిహారార్థం శాకాని ధాన్యాని ఫలాని పుష్పాని సమృద్ధ్యర్థం విశ్వస్య కళ్యాణ ప్రాప్త్యర్థం ప్రజానాం పరిపాలకానాం న్యాయ పరిపాలనా సిద్ధ్యర్థం సుభిక్ష ప్రాప్త్యర్థం విశ్వస్య కళ్యాణ ప్రాప్త్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ సంకల్పిత సద్గురు సంకల్పిత శ్రీ ఐతచండీ అతిరుద్ర సీతారామ పట్టాభిషేక సహిత అనేక అతిరుద్రాది అనేక యాగ సకల సంపూర్ణ ఫలావాప్త్యర్థం ప్రధాన దేవత స్థాపన పూర్వక అగ్నిస్థాపన పూర్వక జ్యో జ్యోతి ప్రజ్వాలనాఖ్యం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య లోక కళ్యాణార్థం ఇది సంకల్పే నమః. సకల పూజార్థే నమస్కారాం సమర్పయామి. తదంగ ప్రధాన దేవత పూజనం చ కరేణాం సర్వ
ప్రాణాం మహిషో మృగాణాం
శయనాగుక్షానాగుస్సవి సర్వనానాగం సోమ పవిత్రమత్తే త్రేపన్నో ప్రణో దేవి సరస్వతి వారే.
బాహ్య సంతృప్తి దేవాలయం, ఆంతరంగిక సంతృప్తి యాగం. ఆంతరంగిక సంతృప్తి అంటే మీరు ఆలోచించుకోండి, అనంతం, that is infinite. దేవాలయం కట్టడం వల్ల ఏంటంటే అది ఉన్నంత వరకు కూడా మనకి పుణ్యకర్మలు మాత్రమే వస్తాయి. యజ్ఞం చేయడం వల్ల పాపకర్మలు పుణ్యకర్మలు రెండు పోయి మోక్షకర్మ వస్తుంది.
పుణ్యంతో పాటు అత్యధికమైనటువంటి సంబంధం కలిగినటువంటి యజ్ఞం అంటే సామాన్యమైనటువంటిది కాదు. మీకు దేవాలయంలో మేము స్వామి దేవాలయం కడితే అక్కడ పేరు ఉంటుంది ఇస్తాం అనుకుంటారు, కానీ ఒక యజ్ఞంలో పేరు లేకుండా ఉండగలిగేటువంటి దానికి ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు చరిత్ర జీవిత చరిత్ర చెప్తున్నాను. ఆయన ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించాడు. చేపించినప్పుడు ఆయనకి ఒకసారి శాశ్వతమైనటువంటి లోకం ఉండేటప్పుడు ఇంద్రుడిని పుణ్యలోకం అయిపోయింది, కిందకు వెళ్ళమంటాడు. అయిపోతే వెళ్తాను అన్నాడు. వెళ్ళిపోతే కిందకు వస్తే నీ గురించి ఎవరికైనా సరే, ఇదేంటి నేను అన్ని యజ్ఞాలు చేశాను కదంటే, నీ గురించి ఎవరైనా చెప్పుకునే వాళ్ళు ఉంటే నీ యజ్ఞానికి ఫలితం ఉంటుంది, మళ్ళీ ఇక్కడికి రావచ్చు అన్నాడు. ఆయన వచ్చాడు. భూలోకంలో ఎవరైనా తెలుసా ఇంద్రద్యుమ్న మహారాజు అంటే ఆయన యజ్ఞాలు చేశాను మాకు తెలియదు అన్నారు. తెలియదంటే ఒక దీనికి వెళ్ళాడు, ఒక దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్తే నాకు తెలియదు అన్నాడు. అయినా మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళమన్నాడు. మార్కండేయుడి కన్నా ఇంకా మార్కండేయుడికి ఇన్ని తరాలు బట్టి ఉన్నాడు, ఇన్ని యుగాలు బట్టి, ఆయనకి తెలియదు, పేరు అయితే విన్నాను కానీ నాకు తెలియదు అన్నాడు. అయితే దానికి కాదు నాకు కాదు ఇంకో